హాయ్ అండి అందరికీ. ఇవాళ 3 కేజీలు పండుమిరపకాయ పచ్చడి ఆర్డర్ వచ్చింది, అందుకని ఊరబెడుతున్నాను. ఇది ఊరిన తర్వాత అప్పుడు రుబ్బి తాలింపు పెట్టుకోవాలి. 3 రోజుల తర్వాత 3 రోజుల దాకా ఇలాగే ఉంచాలి. కొంచెం కొంచెం ఒక ట్రిప్పు చింతపండు, ఒక ట్రిప్పు రుబ్బిన పండుమిరపకాయలు మిర్చి అది వేసుకోవాలి. అలా 3 రోజుల తర్వాత కొంచెం రోజు కలుపుకుంటూ ఉండాలి. కలిపిన తర్వాత 3 రోజుల తర్వాత రుబ్బి అప్పుడు తాలింపు పెట్టిన తర్వాత అప్పుడు రెడీ అయ్యింది పచ్చడి. మీకు కూడా ఎవరికన్నా కావాలంటే ఆర్డర్ చేసుకోండి, స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది. అలాగే వెజ్ పచ్చళ్ళు, నాన్ వెజ్ పచ్చళ్ళు ఉంటాయి. మీకు ఏది కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీకు ఎవరికన్నా కావాలంటే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలా వేసుకుని 3 రోజుల దాకా కదపకుండా, గాలి తగలకుండా అట్లా ఉంచుకోవాలి. ఎవరికో పిల్లలకి పంపించాలంట, అందుకని 3 కేజీలు వాళ్ళ పిల్లలకి పంపించాలని. బాయ్.